చిరంజీవి గారు తన శ్రీమతి సురేఖ గారితో చాలా సంవత్సరాల క్రితం ఒక సుదూర ప్రాంతాలకి టూర్కి వెళ్ళారట. అక్కడ కారులో వెళ్తూ ఉండగా మార్నింగ్ మార్నింగ్ పూట ఒక హోటల్ దగ్గర చాలా మంది ఖరీదైన కార్లు వేసుకొని కస్టమర్స్ నిలబడుకొని ఉన్నారట. అక్కడికి వెళ్ళి వాకప్ చేశారట. ఎందుకు ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు ఈ టిఫిన్ సెంటర్ దగ్గర అని ప్రశ్నిస్తే, సార్ ఇక్కడ టిఫిన్ సెంటర్లో నువ్వు ఆయిల్ లేకుండా దోశ పోస్తారు, అదే సార్ ఇక్కడ స్పెషల్, అందుకని ఇంతమంది ప్రతిరోజు కొన్ని వందల మంది విఐపీస్ కార్లలో వచ్చి, వివిఐపీస్ కూడా కార్లలో వచ్చి ఈ దోశ కోసం వెయిట్ చేస్తారు సార్ అని చెప్పాడట. దాంతో చిరంజీవి గారికి ఇంట్రెస్ట్ పెరిగిపోయి ఆ హోటల్లో ఆయన కూడా ఆ దోశ తిందాం అనుకు వెళ్ళాడట. నిజంగానే ఆ దోశ ఆయిల్ లేకుండా తెచ్చిచ్చారంట ఆయనకి. ఒక ముక్క నోట్లో పెట్టుకోవడానికే పెట్టుకోగానే ఆయన చాలా సర్ప్రైజ్ అయిపోయి ఇంప్రెస్ అయిపోయాడట. ఎందుకంటే ఆయిల్ పోసిన ఆయిల్ పోసి తయారు చేసిన దోశ కంటే కూడా ఆయిల్ లేకుండా తయారు చేసి ఇచ్చిన ఆ దోశ చాలా అద్భుతంగా ఉందంట. సో ఇది అసలు ఎలా తయారు చేయగలిగాడు, అసలు ఆయిల్ లేకుండా ప్యాన్ పైన పిండి అతుకుపోతుంది కదా, ఎలా కుదు ఎలా అసాధ్య సాధ్యమని అక్కడ వెయిటర్ని ప్రశ్నిస్తే, సారీ సార్ ఇది సీక్రెట్ మీకు చెప్పలేమన్నారట. దాంతో చిరంజీవి గారు సస్పెన్స్ తట్టుకోలేక అక్కడ లోపల ఉండే డైరెక్ట్గా ఆ దోశ తయారు చేసే కుక్కుని దగ్గరికి వెళ్ళాడట. కుక్కుగా.
అక్కడ ఉండే కుక్కు చిరంజీవి గారిని గుర్తుపట్టి చాలా మర్యాదలు చేశాడట. అప్పుడు చిరంజీవి గారు, నాకు మీరు ఈ దోశ ఎలా తయారు చేస్తారో నేర్పించండి అని రిక్వెస్ట్గా అడిగితే, అతను మాత్రం, సార్ క్షమించండి సార్, మీలాగే చాలామంది వివిఐపీస్ కూడా నన్ను ఈ దోశ ఎలా తయారు చేయాలో నన్ను అడిగారు, రిక్వెస్ట్గా చాలామంది అడిగారు, కానీ క్షమించండి నేను ఎవ్వరికి సీక్రెట్ చెప్పలేను. ఎందుకంటే ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఆయిల్ లేకుండా దోశ నేను ఒక్కనే అంత టేస్టీగా వచ్చేటట్టు పోయగలనని నాకు నమ్మకం. ఒక్కసూరి సీక్రెట్ లీక్ చేస్తే తర్వాత నా బిజినెస్ పూర్తిగా దెబ్బతింటుంది. ఆ ఒక్క విషయం అడగద్దు సార్, క్షమించండి అన్నాడు చిరంజీవి గారు. చిరంజీవి గారు చేసేదేమీ లేక తన భార్య సురేఖ వాణితో సురేఖ గారితో ఇంటికి వెళ్ళాక అలా దోశ కోసం ఎన్నో ప్రయత్నాలు పరిశోధనలు చేశాడట. ఆ దోశ ఆయిల్ లేకుండా ఎలా తయారు చేశాడు ఎన్నో రకాలుగా ప ప్రయత్నించినప్పటికీ, ఎన్నో విధాలుగా ప్రయత్నించినప్పటికీ చాలా అసాధ్యమైందట, అస్సలు చేయలేకపోయాడట. ఆ కోరిక ఇప్పటికి కూడా తీరలేదని చిరంజీవి గారు చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చా కాలం మారిపోయింది, చాలా అప్డేట్ అప్డేట్ అయిపోయినారు. ఇప్పుడు ఏమైనా ఆయిల్ లేకుండా దోశ పోయగలరా? తెలిస్తే కామెంట్ పెట్టండి. జై హింద్, జై భారత్.